Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి 23 మరి ఫిబ్రవరి నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తుంది మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ఏం చెప్పినారు కాడి రేటు? 1.45, 1,45,000 ఫ్రెండ్స్. మరి 1,45,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి? మలుపులతో ఉన్నాయి. బాగుతున్నాయా? భరోసా సేద్యానికి గిలాలు అనవేనా మీవే? అవునవును. ఎన్ని జతలు వచ్చినాయి మరి ఈ వారం? ఈ రెండు జతలు, ఒకటి సింగిల్ కదా. ఇవేం చెప్పినారు కాడి? ఇవి సేమ్ రేట్ 1,45,000, 1,45,000 గాను. ఇది ఒకటి 65, 65,000, 65గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు? కోసిగి వ్యాసెస్లు. నోటి లేదంటావా? ఇబ్బంది పెడతారంటావా? 1.10, 1,10,000గా చెప్తున్నారు, 1,10,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? విరుపాపురం వ్యాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. పళ్ళ విషయానికి వస్తే అన్ని కలిపినాయట. ఇలా విశ్వనాథ్, నెంబర్ చెప్పండి మీది.
95.
95.
05.
05.
46.
46.
77.
77.
71.
లాస్ట్?
71.
71, రైట్. ఈ విధంగా ఉన్నాయి కదా. 1.15, 1,15,000, 1,15,000 గాను. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఒకటి నాలుగు పళ్ళు గాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా బిగ్ సైజులో మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నాయి కదా, చూస్తున్నారు. ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్పినారు ఈ కాడి రేటు?
1.20 చెప్పిన.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. పళ్ళని కలిపినాయా?
షో కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసెస్సులు.
భరోసా బాగుంది.
నెంబర్ చెప్పండి మీరు.
91.
91.
82.
82.
29.
29.
57.
57.
04.
లాస్ట్ 04, రైట్.
జయకృష్ణ.
కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. ఒకటి పైన, ఇంకొకటి పైన చూడనికి పోయారనే. ఇవేం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినారు ఇవి? 95,000, 95,000. ఏం చెప్పినారు కాడి? అన్నవే? ఆహా, ఎంతన్నా?
95.
95,000, 95,000 గాను. ఈ కాడితో పాటు ఇది కూడా ఒకటేనా ఇది? ఏం చెప్పినారు రేటు? 55,000, 55,000. ఎలా పళ్ళలో ఉందా? ఆరు పళ్ళు. యా పక్క గెలంలా? రెండు పక్కన. మీరు కోసికి వేస్తుంది. మీ నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
ఇది ఒక్కటి కానీ ఈ కాడి కానీ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ చూసేసి 9848297679, 9848297679 9 నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా. కానీ ఇంకేం తేలేదు ఈ వారం. రైట్. 1.10, 1,10,000 చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని?
కడపలు.
కడపలు. ఎక్కడి నుంచి వచ్చారు?
వెనకలు.
బణికల్ భాష.
97.
97.
31.
31.
97.
97.
50.
50.
15.
లాస్ట్ 15. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి? 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మరి గిలాలు బాబోతున్నాయా? భరోసా? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మసీద్పురం.
మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
63.
63.
02.
02.
11.
11.
56.
56.
96.
లాస్ట్ 96. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి. 95,000, 95,000. అవే గలగలంటే చిలకల కొత్తదే.
కొత్తది.
పళ్ళని కలిపినాయా?
అన్న కలిపినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెళ్ళ.
కడివిలో వ్యాసెస్.
76.
76.
75.
75.
99.
99.
72.
72.
17.
లాస్ట్ 17. ఏం చెప్తున్నారు? 1.20, 1,20,000గా చెప్తున్నారు కదా. ఇష్వి వాసెస్ ఇక్కడే ప్రెసెంట్ అయితే. నెంబర్ చెప్పండి.
Phone number?
Mobile number.
79.
79.
89.
89.
88.
88.
36.
36.
32.
లాస్ట్ 32. ముఖముఖాలు చూస్తుంది, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసుకోవచ్చు. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం ఈ వారం తక్కువ అని చెప్పుకోవచ్చు కదా. కనిపిస్తున్నాయి మీకు కూడా అన్న.
98.
98,000, 98,000గా చెప్తున్నారు. పళ్ళలో ఉన్నాయా అని. ఎక్కడి నుంచి వచ్చారు? మస్ మందుడి వాసెస్లో. నెంబర్ చెప్పున.
9052.
9052.
7401.
7401, లాస్ట్ 06. రైట్.
అదే మాలే.
విజయన్ గారు, ఎన్ని వచ్చినాయి ఈ వారం?
ఆరు ఎద్దులు వచ్చినాయి.
ఆరు ఎద్దులు వచ్చినాయా? ఎనిమిదేనా? ప్రస్తుతానికి ఏం చెప్తున్నారు కాడి?
1.10 చెప్పాను.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా అని కానీ?
77.
77.
99.
99.
40.
40.
97.
97.
55.
55. వీటికంటే పెద్ద సైజు ఉన్నాయా? ఇవే పెద్ద సైజు మీకు జతలకి?
సన్నవి అంతా.
అవునవునా, రైట్. 95, 95, రైట్.
బిగ్ సైజులో, మంచి సైజులో ఉన్నాయి కాడివి. ఇవి?
1.10.
1.10, 1,10,000. నుంచి వచ్చారు మరి?
కమ్మర్చేడు.
కమ్మర్చేడు వాసెస్లు, ఆస్పరి మండలం.
ఆలూరు మండలం.
ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
800.
800.
88.
88.
67.
67.
342.
342, రైట్. ఈ కాడికి కూడా ఉన్నాయా? ఇవేం చెప్తున్నారు?
ఇవి 1.30.
1.30, 1,30,000, 1,30,000కి చెప్తున్నారు.
ఆర్ఆర్ బళ్ళు.
రెండు కూడా ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. ఈ రెండు జతలపై ఏ జత నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ జత కానీ అలానే ఈ కాడి కానీ. రైట్.
1.30.
1.30, 1,30,000. గిల్లలు బాబోతున్నాయనా?
బాగోతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక పక్కన పల్లెనా?
కర్ణాటక రావాలి.
రావాలి. అవునా? 99.
0.
0.
0 1.
1.
4.
4.
1.
1.
5.
5.
2.
2.
5 8.
5 8. రైట్. బనకల వాసెస్లో అప్పుడే వివరాలు సేకరించాం కదా.
అవును.
ఏం చెప్తున్నారు కాడి?
1,10,000. 1,10,000.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు.
ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఈ విధంగా ఉన్నాయి మనకు.
కందుకూరు నుంచి.
ఆ?
కందుకూరు నుంచి.
కందుకూరు ఏది మండలం దానికి? పత్తికొండనా?
ఇంకా మంత్రాలయం మండలం.
మంత్రాలయం మండలమా? 90.
10.
10.
8. 8.
8.
99.
99.
309.
లాస్ట్ 309.
9.
వస్తున్నాయి మనకు. ఇప్పుడు నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయంట. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి మనకు. కాడి రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,10,000 ప్రైస్. మరి 1.30యా? 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. చూస్తున్నారు కదా.
మలుపులు.
మలుపులతో ఉన్నాయి.
సగం సగం పళ్ళు ఉన్నాయి.
అవునవునా? ఏమి సార్ గెలలకు భరోసా?
ఇవి రెండు తొట్లు ఎకరం కట్టుకుని కట్టుకున్నాం.
అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వ్యాసెస్లో.
89.
89.
19.
19.
78.
78.
44.
44.
33.
లాస్ట్ 33. రైట్. ఏమైనా పళ్ళలో ఉన్నాయనా?
నాలుగు పళ్ళు, రెండు పళ్ళు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి కేవలం నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5.
1.5, 1,05,000. మన రాతన వాసేసారు, 1,05,000గా చెప్తున్నారు. ఈ వారం మీకు సంబంధించి ఇది ఒక జతనే, ఇంకేమైనా ఉన్నాయా? ఇది ఒక్క కాడే. మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ గుర్తు లేదన్న.
ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు దూడలు అయితే. నెంబర్ అయితే నోటి లేదట. మానవి కర్ణాటక వాసెస్లో ఇది ఒక్క కాడే. ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. రైట్.
కాడి రేటు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000 చెప్తున్నారు. భరోసా?
భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
అలసంద గుత్తి.
అలసందగుత్తి వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్న కాడ అయితే. మీ పేరు?
వీరేష్.
నెంబర్ చెప్పండి.
95.
95.
05.
05.
91.
91.
8442.
8442. రైట్. 1,50,000 చెప్తున్నారు, 1,50,000. పళ్ళు రెండు కూడా అరపళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? బస్సులదొడ్డి వాసస్సులు. రైతులేనే? భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాయి, కట్టుకున్నా డబ్బులు.
అంతే అంటే ఒక నిమిషం, ఒక నిమిషం. 73 86 35.
35. 13.
13.
91.
లాస్ట్ 91. రైట్ ఫ్రెండ్స్, మరి హోరాహోరీగా బేరం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, దేశ సీమ అయితే బేరము.
పోయింటే ఆడికి కూడా కూరలు రెడీ చేసింటే చేసినాక వాడు పోతా.
చూస్తున్నారా మీరు కూడా? కానీ కానీ అవునవునా? కానీ కానీ ఊరికనే పట్టుకున్నారా? రైట్ రైట్, ఊరికనే పట్టుకున్నారట, బయటికి వెళ్ళాలని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మన పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం సరుకు అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఏ జత నచ్చితే ప్రస్తుతానికి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.